గూడూరు నగర పంచాయతీ టిడిపి సీనియర్ నాయకుడు డి విష్ణువర్ధన్కి నమ్మకస్తుడు కీర్తిశేషులు బి కరుణాకర్ అనంతరం ఆయన కుమారుడు బి సృజన టిడిపి గెలుపు తన తండ్రి తరువాత బాధ్యతగా గూడూరు దళితవాడలో టీడీపీకి మెజార్టీ తీసుకువచ్చి టీడీపీ సీనియర్ నాయకుడు డి విష్ణువర్ధన్ బలపరిచిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి గారికి అత్యధిక మెజార్టీకి కారణమైన బి సృజన, బి పౌల్లను 2వ వార్డు సభ్యులు యహోషువ, దుర్గా సమూయేల్, పైగేరి నాగరాజు, చంద్రశేఖర్, సుందరరాజు, బి సురేష్, ఆదాం తదితరులు బి సృజన్, పౌలులను సన్మానించారు.
దుర్గా, ఏ దుర్గా, ఏ దుర్గా, సెకండ్.
స్టేట్ నిలబడండి బాగా.
పక్కన నుంచి ఎక్కడ చూసి నువ్వు దుర్గాడు.
ఆ స్పీడ్ లేని స్పీడ్లో.
పెద్దవాడుగా.
దే అన్న, అన్న జరుగుతా. నువ్వు ఇటు రాను.
మా శేఖర్ అని బాధ చేయండి అబ్బా.
రండి, దిగురండి.
అందరూ అందరూ పోతే ఫోటో తీస్తా.
ఫోటో పోనీ.
అందరూ ఉండాలి, తిప్పలు గిప్పలు ఏమి ఉండదు ఇంకా. అదే ఉండదు.
అందరూ పడితే కవర్ చేయండి. వాళ్ళని ఇంకా
నిలబడాలి.
నిలబడుతున్నావా, వస్తున్నావా?
ఫోటోలు కొడతా పక్క చూస్తారు కదా వీళ్ళు.
సరే, కొను మనం.
ఫోటో కొట్టినప్పుడు తలకాయలు మారుతారు.